మనం Q&A start చేద్దాం.
నేను ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి మీకే అర్థమైంటుంది నేను చాలా పెద్ద డంబ్ అని. <laughs> సో నాకు లవ్ స్టోరీ ఉండే ఛాన్స్
కాదు. కాదు. కాదు కాదు, అక్కడ ఎదురుగా కెమెరాలో ఆ ప్రేమించిన అమ్మాయి ఎక్కడ చూస్తుందని తలదించుకొని మాట్లాడుతున్నారేమో అనిపించింది నాకు, ఎక్కడ గుర్తుపట్టేస్తుంది.
నేను స్కూల్లో కంప్లీట్ డంబ్. ఒక క్లాస్లో ఎవరితో మాట్లాడకుండా ఒక అబ్బాయి ఉంటాడు కదా, వాడు నేను.
ఓకే. ఇన్నోసెంట్ అనమాట. ఓకే, thank you అండి, thank you so much, all the very best.
Thank you.
And trailer and whole the content looks amazing and promising. Congratulations ఫస్ట్గా. సో మీకు ఇదొక మంచి మైల్ స్టోన్గా నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and we have a Q&A with media, so please.
వస్తే స్వచ్ఛమైన తెలుగు సినిమా. ఈ సినిమాని ఒక కళాత్మకంగా, కవితాత్మకంగా రూపొందించిన సినిమా ఇది. ఈ సినిమా ఎలా ఉంటుందంటే, ఇందులోని పాత్రలు ఎవరెవరు యాక్ట్ చేశారో అందరు ఇందులోని పాత్రలు చాలా కవితాత్మకంగా మాట్లాడుకుంటాయి. అది ఎలా అంటే, మన డైలీ లైఫ్లో మనం మాట్లాడతాం చూడండి, అదే పదాలు అయినా ఆ పదాలు అనేవి చాలా కవితాత్మకంగా చెప్తాయి అన్నట్టు. సో అది ఒక ఆడియన్స్కి ఒక కొత్త అనుభూతిని ఇస్తుందని అనుకుంటున్నాము. అండ్ చాలా చాలా తక్కువ పాత్రలు ఉన్నాయి సినిమాలో. సో ఆ పాత్రల మధ్యనే సంభాషణలు కొనసాగుతూ ఉంటాయి. అలాగే ఈ సినిమా డైరెక్టర్ మోహన్, బేసిక్గా 4 ఇయర్స్ నుండి ఫ్రెండ్స్ మేము. లైక్ అంటే ఈ సినిమా ద్వారానే ఫ్రెండ్స్ అయ్యాము. సో ఆక్వర్డ్గా ఉంది మాట్లాడాలంటే. లేదండి, బేసిక్గా ఈ సినిమాకి అన్నీ తానే చూసుకున్నాడు. లైక్ అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నా కానీ వాళ్ళంతా స్టడీ పర్పస్లో అబ్రాడ్ వెళ్ళిపోయారు. సో ఏ అసిస్టెంట్ డైరెక్టర్ లేడు, ఒక్కడే సినిమా ఆఫీస్లో చుట్టూ తిరగడం కానీ, సినిమాని సేల్ చేయడం కానీ, ఎడిట్ కానీ అన్నీ తనే చూసుకున్నాడు. సో అన్న, ఈ సినిమా నీకు ఒక గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ వింటారు ఈ పేరు, సింగార మోహన్ అతని పేరు. ఇంకా సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే మెయిన్లీ మ్యూజిక్ అండ్ విజువల్స్ అండి. మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ లేడు, గుడప్పన్. ఇళయరాజా గారు, రెహమాన్ గారు, డిఎస్పి గారు, మణిశర్మ గారు, వివేక్ సాగర్ గారు నా ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్స్. అందులో ఇప్పుడు గుడప్పన్ కూడా చేరిపోయాడు. సో అతని వర్క్స్ కూడా ఇంకా ఉన్నాయి, ఇంకా రిలీజ్ అవ్వాల్సి ఉన్నాయి, మీరే వింటారు అతని పేరు. అండ్ విజువల్స్కి వస్తే వినీత్ పబ్బతి. సో ఈచ్ ఫ్రేమ్ ఒక స్టోరీని చెప్తుందండి మీకు, లైక్ యాక్టర్స్.
కుంటూ అండ్ ఇప్పుడు ఆ captain of the ship, extremely talented Singara Mohan గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నాకు చెప్పండి, ఇది ఏదైనా మీ లవ్ స్టోరీ ఏమైనా ఉన్నిందా ఇందులో? ఆ?
లేదు లేదు, యా.
సిగ్గుపడుతున్నారంటే ఖచ్చితంగా ఉండే ఉంటుంది.
సో ముందుగా ఇక్కడికి వచ్చిన అతిథులకి, నా చిత్ర బృందానికి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. బేసిక్గా ఇలాంటి స్టేజ్ మీద ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, ఎలాగో మర్చిపోతా కాబట్టి అన్ని నోట్ చేసుకొని వచ్చా. లెంతీగానే ఉంటుంది, కొంచెం భరించండి. సాధారణంగా వీళ్ళలాగే నేను కూడా జనాల్లో మాట్లాడలేను, కానీ నాకెప్పుడు కథ చెప్పాలనే కుతూహలం ఉంటుంది. నా ఆలోచనలని, భావోద్వేగాన్ని నలుగురికి పంచుకోవాలని ఉంటుంది. అందుకేనేమో నేను సినిమాని చూస్ చేసుకున్నా అనిపిస్తుంది. సో ఇంకా kaalamega karigindhi గురించి చెప్పాలంటే అసలు ఎక్కడ మొదలు పెట్టాలో, ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియట్లేదు. నాకు బాగా గుర్తుంది, 3 years ago March 21 రోజు నా హ్యాండ్ రిటన్తో ఉన్న అంత సింక్ ఉంటుంది మా ఇద్దరికి. అండ్ మీకు అది టీజర్ ట్రైలర్స్లో కనబడుతూ ఉంటుంది. వీడికి కూడా ఒక thanks చెప్పాలి, ఒక సారీ చెప్పాలి. ఎందుకంటే మేము 18 డేస్లో ఈ ఫిలిం షూట్ కంప్లీట్ చేసినాం. ప్రతిరోజు, ప్రతి వర్కింగ్ డే రోజు 14 to 16 hours work చేసేవాళ్ళం. కొన్ని షెడ్యూల్స్లో కంటిన్యూస్ 48 అవర్స్ షూట్ చేసినాం. కానీ ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఎక్కడ కష్టం అని చెప్పకుండా షూట్ చేశాడు. అందుకు thanks. కానీ కష్టపెట్టినందుకు సారీ. అండ్ మా ఎడిటర్ యోగేష్ గురించి చెప్పాలి. జనరల్గా మేము ఫిలిం ఎడిట్ని లైక్ ఫర్దర్ పోస్ట్ ప్రొడక్షన్ క్రాఫ్ట్స్కి ఇచ్చేటప్పుడు ఎడిట్లో లాక్ చేసేస్తారు. కానీ నేను ఈ పోస్ట్ ప్రొడక్షన్ క్రాఫ్ట్స్ అందరికీ మల్టిపుల్ వర్షన్స్ ఇచ్చేవాడిని, 6 to 7 versions. వాళ్ళకి ఆ 6 వర్షన్స్ ఇవ్వడానికి ఎడిట్ టేబుల్ మీద 100 వర్షన్స్ కట్ చేసేవాళ్ళం. కానీ ఎప్పుడూ తను చిరాకు పడలేదు, అందుకు thanks.